నమస్తే, నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా బరువు తగ్గుతూ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలనుకున్న వాళ్ళు క్లాసెస్ కోసం కాంటాక్ట్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఈ వీడియోలో స్పెషల్గా థై ఫ్యాట్ బాగా తగ్గడానికి ఎలాంటి ఆసనాలు చేస్తే బాగుంటుంది, దీంతో పాటు పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి ఎలాంటి ఆసనాలు చక్కగా మనకు హెల్త్ బెనిఫిట్స్ని ఇస్తాయన్నది తెలుసుకుందాం. ముందుగా మన డైట్, మన తీసుకుంటున్న ఆహారం మీద కూడా దృష్టి చాలా పెట్టడం అనేది ఇంపార్టెంట్. అవుట్ సైడ్ ఫుడ్ని మస్ట్ కంట్రోల్ చేసుకోండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు say no to outside food. ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకోండి. టైంకి తినడం చాలా ఇంపార్టెంట్ అండి. మీరు తీసుకుంటున్న ఫుడ్ క్వాంటిటీతో పాటు ఏ టైంకి తీసుకుంటున్నారు. లేట్ నైట్ తింటే అస్సలు వెయిట్ తగ్గరు, లేట్గా పడుకుంటే అస్సలు వెయిట్ తగ్గరు, సరిగా నిద్రపోకపోతే వెయిట్ తగ్గరు, సరిగా వాటర్ తీసుకోకపోతే కూడా అస్సలు వెయిట్ తగ్గరు. సో ఇవన్నీ కూడా మనము కాన్షియస్గా మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటూ కనుక రెగ్యులర్ మన తీసుకుంటున్న ఆహారంలోనే చిన్న చిన్న చేంజెస్ అంతే అండి. ఉప్పు కారాలు తగ్గించుకోవడము, పచ్చిమిర్చి మాత్రమే వాడడము, స్పైసెస్ తగ్గించుకోవడము, ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవడము, ఇలా చేసుకుంటూ యోగా చేస్తూ టైంకి తింటూ చక్కగా నిద్రపోతూ స్ట్రెస్ లేకుండా చూసుకున్నారా ఆరోగ్యం చాలా బాగా మెరుగుపడుతుంది. At the same time weight తగ్గడం పెద్ద కష్టమే కాదు. సరే, ఆసనాలకు వచ్చేద్దాం. ఆసనాలు చేసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. చూడండి, 3 ఫీట్ డిస్టెన్స్ తీసుకోండి. Stretch your hands, right foot right side, నీని ఇలా ముందుకు పుష్ చేయండి, సైడ్కి బెండ్ చేయండి. 1 2 3 4 5. సైడ్కి ఎంత చక్కగా బెండ్ చేయగలిగితే అంత చక్కగా మనము సైడ్ బెండ్ చేయొచ్చు. చూడండి, డీప్ బ్రీతింగ్ మెయింటైన్ చేయండి. హిప్ జాయింట్స్ రెండు ఒకటే లైన్లో ఉండాలి. థైస్ మీద బాగా ప్రెషర్ వస్తూ ఉంటుంది. నీ జాయింట్స్ టైట్గా ఉంచుకోవాలి. ఎంత వీలైతే అంతసేపు ఉండగలిగితే మనకు థై మీద ప్రెషర్ చాలా చాలా బాగుంటుంది. Inhale, opposite side. 2 4 6 8 10 and 12. Inhale, center. Next చూడండి, ఇలానే ఫార్వర్డ్ బెండింగ్. 2 4 6 8 10. ఇది రైట్ లెగ్ కదా, రైట్ పామ్ ఫ్రంట్లో డ్రాప్ చేయండి, లెఫ్ట్ హ్యాండ్ పైకి. 2 4 6 8 10. Inhale, center. చూసారా ఎంత బాగుందో వేరియేషన్. ఇదే వేరియేషన్ అవుట్ సైడ్ కూడా చేద్దాం. చూడండి, 1 2, 3, 4 maintain చేద్దామా? 2, 4, 6, 8, 10 and 12. Down. 2, 4, 6, 8, 10 and 12. స్లోగా సెంటర్కి వచ్చి ఫార్వర్డ్. 2, 4, 6, 8, 10 and 12. మనం ఎంతసేపు ఉండగలుగుతున్నాము, ఎక్కడెక్కడ స్ట్రెచ్ వస్తుంది, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. 2, ఏదో ఆసన చేసామంటే చేసామన్నట్లు ఎక్సర్సైజ్ లాగా కాకుండా ఆసనాన్ని మనం బ్రీతింగ్ని ఇన్వాల్వ్ చేస్తూ ఏ మజిల్ మనకు చక్కగా స్ట్రెచ్ తెలుస్తోంది అబ్జర్వ్ చేస్తూ చేయగలిగామంటే అసలు ఫిజికల్ స్ట్రెస్ అనేది అస్సలు ఉండదండి. Inhale center, release, deep breathing and deep breath out. లెగ్స్ని ఒక్కసారి స్ట్రెచ్ చేసేసుకోవాలి సైడ్కి, హ్యాండ్స్ కూడా ఇలా. నెక్స్ట్ చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8. ఇప్పుడు మూమెంట్ లాగా చేసాం, ఇది జస్ట్ వార్మప్. ఇప్పుడు మనం మెయింటెనెన్స్ చేయాలి. చూడండి, 2, 4, 6, 8, 10. Release, Utkatasana. 2, 4, 6, 8, 10. Release. ఇవన్నీ కూడా బాగా థై మీద బాగా వర్కౌట్స్ అవుతుంది. Twist. 2, 4, 6, 8, 10, 12. Again Utkatasana. 2, 4, 6, 8, 10, 12. Then స్లోలా ఇలా డౌన్ చేసేసి breathe in up, breathe out down, breathe in up, breathe out down, breathe in up, slowly center. ఇదంతా కూడా ఒక సీక్వెన్స్ లాగా మనము చూపించిన వేరియేషన్స్ అన్ని 2 2 టైమ్స్ కనుక 20 కౌంట్స్ are 30 counts కనుక చేయగలిగితే అసలు ఇంతకు మించిన ప్రాక్టీసెస్ ఇంకా అసలు రెగ్యులర్గా చేసే వాటిల్లో the best practices అని చెప్పచ్చు. చూసారు కదా, ఇలాంటి ప్రాక్టీసెస్ని మీరు ఇంక్లూడ్ చేసుకొని daily minimum 2 times 3 times morning and evening practice చేస్తూ ఉండండి. దాంతో కూడా నేను ముందుగా చెప్పినట్టు మనం తీసుకుంటున్న ఆహారం మీద మనసు శ్రద్ధ పెట్టి మంచి ఆహారాన్ని తిన్నారంటే చాలా తొందరగా బరువు తగ్గడం చూస్తారు. ఆరోగ్యంగా ఉండడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఆరోగ్యంగా కూడా మనం ఉండగలుగుతాం. నమస్తే.